శివమేకపరం వందే శిఖావాసథైవరఛిద్ర మంతావోహ సర్గాః అవాతరతరమృతాని విశ్వామిత్ర వరుణ సచయత్ పరమేశ్వర శ్రవణాగ్రహ సిద్ధిద్వారా సర్వత్ర జయాయుషుఫలావాప్తిరస్తు. ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాతతః. సంపూర్ణ కృపాకటాక్ష.
ఇది మంచి ప్రభుత్వం.
ఒక సైడ్కు ఉండండి, ఒక సైడ్కు. ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అట్లాగే
అలాగే మండల స్థాయి అధికారులకు, ఎంఆర్ఓ మేడం గారికి,
జరుగుతూ ఉంది. అట్లాగే ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగుల గతంలో కొన్ని తప్పటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రజలకు తెలియదు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మరొకటి ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించడం విషయం.
3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేశారు. మొదటి నెలలోనే 7,000 రూపాయల పెన్షన్ ఇచ్చారు. 5 రూపాయలు.
కాబట్టి ఖచ్చితంగా కోరుకుంటూ, అదేవిధంగా కందికుంట వెంకట ప్రసాద్ ఆధ్వర్యంలో కదిరి నియోజకవర్గం ప్రతి అభివృద్ధి.
ప్రభుత్వం ప్రజల యొక్క ఖాతాలకు జమ చేయడం జరిగింది. అలాగే మన
చంద్రబాబు నాయుడు 4000 రూపాయల పెన్షన్ ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి చేరుస్తున్నారు.
ప్రభుత్వం ఏర్పాటు అయిన మొదటి నెల నుంచి
ఈ కార్యక్రమానికి కేవీ రమణ గారిని ఆహ్వానిస్తున్నాం. అట్లాగే బగిడే చంద్ర గారిని, కేవీ
జరుగుతుంది.
లాస్ట్ ఇయర్ ఆల్రెడీ కొంతమందికి బిల్లులు కూడా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ ఇయర్ కూడా.
మీ అందరినీ భాగస్వామ్యం చేస్తున్నాం. ఆ భాగస్వామ్యంలో మీ యొక్క మాజీ కన్వీనర్ శంకర్ నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరి స్వర్ణాంధ్రప్రదేశ్ హక్కులన్నిటి కూడా మనం పెట్టడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా మీ యొక్క సర్వ వాటినంతా కూడా క్రోడీకరించి మరి స్వర్ణాంధ్ర 2047 అంటే 2047 అట్లాగే రవి గారిని, చంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే అధికార యంత్రాంగం తరపున ఈ 100 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది ప్రజలకు అని అన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, ఎంత ఆర్థికంగా ఇబ్బంది మరి మీ అందరికీ ఇచ్చిన సంగతి తెలుసు, జరుగుతూ ఉంది. అట్లాగే ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగుల గతంలో కొన్ని తప్పటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రజలకు తెలియదు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మరొకటి ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించిన విషయం.
జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైనటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ 100 రోజుల పరిపాలన గురించి ప్రజల వద్దకు పోవాలా, చేసినటువంటి కార్యక్రమాలు తెలియజెప్పుకోవాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల స్పెషల్ ఆఫీసర్ గారికి.